Sri Guru DevaDatta. ఈరోజు మనం యోగిని, జ్ఞానురాలు, మహాత్మురాలు అయినటువంటి పెనుమెత్స సీతమ్మ యోగిని గారి గురించి తెలుసుకుందాం. భక్తిని జ్ఞానమాత అంటారు. శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగంలో తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం అనే శ్లోకంలో ఎల్లప్పుడూ నన్ను ప్రేమతో కొలిచే భక్తులకు మోక్ష సాధనమైన బుద్ధియోగం ప్రసాదిస్తాను అని అన్నారు. యోగుల్లో చాలామంది భక్తి యోగం ద్వారా జ్ఞానయోగమును సాధించిన వారే. అట్టి వారిలో పెనుమెత్స సీతమ్మ యోగిని ఒకరు. కృష్ణా జిల్లా గన్నవరం తాలూకాలోని సుప్రసిద్ధ గ్రామమైన కూచిపూడికి పశ్చిమాన ఒక కోసు దూరాన పమిడిముక్కల మండలంలో పెనుమెత్స అనే ఒక చిన్న గ్రామం ఉన్నది. అక్కడ చెరుకూరి బ్రహ్మయ్య, శ్రీరామమ్మ అనే పుణ్య దంపతులు ఉండేవారు. వారికి కలిగిన కమ్మవారు దాన ధర్మశీలురు. వారి సంతానం ముగ్గురు కొడుకులు, నలుగురు బిడ్డలు. కొడుకులు కుటుంబరావు, వెంకటరత్నం, గంగాధర్రావు. బిడ్డలు అన్నపూర్ణమ్మ, నాగరత్నమ్మ, seethamma, సూర్యవతమ్మలు. తల్లికి నాలుగవ కాన్పు, మూడవ కూతురు సీతమ్మయే పెనుమెత్స యోగినిగా ప్రసిద్ధురాలు. seethamma గారి జననం దుర్మతి సంవత్సరం శ్రావణ బహుళ అష్టమి శుక్రవారం సాయంకాలం ఐదు గంటల సమయం, అంటే ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. సంపన్న కుటుంబం కనుక seethamma గారాబంగా పెరిగింది. ఐదవ ఏట అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో అక్షరాభ్యాసం జరిగింది. పువ్వుతో వాసనలు పుట్టినట్లు గురువుల ఎడ, కన్నవారి ఎడ భక్తితో, ప్రేమతో, తోడబుట్టిన వారి ఎడ కూడా ఎంతో ప్రేమతో, అందరితో కూడా ఎంతో అనురాగాలతో ఇవన్నీ seethamma గారికి సహజ గుణాలయ్యాయి. ఎనిమిదేండ్లకే నాలుగవ తరగతి చదువులు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం seethamma గారికి పెండ్లైనది. అంటే అప్పుడు వారి వయసు ఎనిమిదేళ్ళు. అప్పట్లో బాల్య వివాహాలు కదా. వరుడు గన్నవరం తాలూకా ఉయ్యూరు శివారు గుండి గుంట వాసుల నాదెల్ల కృష్ణయ్య గారి పెద్ద కొడుకు పదిహేనేండ్ల సీతారామయ్య గారు. శ్రీమంతులు కనుక ఐదు దినాలు పెండ్లి అచ్చటా ముచ్చటతో వైభవంగా జరిపారు. seethamma గారు దినదిన ప్రవర్ధమానయ్యి పదమూడవ ఏట రజస్వల అయినది. పున్నమి చంద్రుడు అన్నట్లు పదహారు కలలు నింపుకున్న పదహారేండ్ల సీతమ్మకు నిషేకమైనది. seethamma సీతారామయ్యల దాంపత్యం రెండేండ్లు చిలక గోరింకల్లాగా తలపించింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం సీతారామయ్యకు కుడి చేతిపై వ్రణం పుట్టి జ్వరం తగిలింది. ఏ మందులకు నయం కాలేదు. పడమట అవధూత ఆశ్రమంలో ప్రకృతి చికిత్స కూడా ఫలించలేదు. సీతారామయ్య గారు బహుధాన్య సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి శివరాత్రి శనివారం ఉదయం పరమపదించారు. పద్దెనిమిదేండ్ల సీతమ్మకు వైధవ్యం ప్రాప్తించింది. ఆచారం ప్రకారం కొన్ని దినాలకు నిరాభరణ ధవల వస్త్రధారిణి సీతమ్మను పుట్టింటికి తీసుకుని వచ్చారు. పుట్టింట సీతమ్మది చీకటి లోకం. అల్లారుముద్దుగా ఆడుతూ పాడుతూ పెరిగిన తన పుట్టింట, పుట్టిన గ్రామంలో సీతమ్మ మనసును గాఢ అంధకారం ఆవరించింది. తల్లిదండ్రులు, తోబుట్టువులు, ఇరుగు పొరుగువారు ఎవరు ఎంత బతిమిలాడినా దుఃఖం కొంచెం కూడా ఉపశమనించలేదు. ఆమె ఎవరితోనూ మాట్లాడక ఒక గదిలో ముసుగు పెట్టుకుని పడుకొని కుమిలి కుమిలి ఏడ్చేది. అన్నపానాలు ముట్టేది కాదు. ఆమె దుస్థితికి తల్లిదండ్రులు, తోబుట్టువులు అల్లాడిపోయేవారు. బలవంతం చేసి ఒక పూట మజ్జిగన్నం మాత్రం తినిపించగలిగేవారు ఎంతో కష్టపడి. వీరి బాధలు చూసి పక్కింటి దండమూడి పూర్ణయ్య గారు అనే ఒక జ్ఞానపూర్ణులు వచ్చి సీతమ్మను ఓదార్చి కన్నవారి ఎడ తన బాధ్యతను గుర్తింపచేసి జీవితపు నశ్వరత్వం, మానవులుగా బ్రతికినంత కాలం పాటించవలసిన ధర్మం, కర్తవ్యం బోధించారు ఆయన. తన వారికి బాధ కలగకుండా శరీరానికి అవసరమైనంత ఆహారం తీసుకుంటూ భగవంతుణ్ణి భజిస్తూ జన్మ ధన్యం చేసుకోవలసిందిగా హితాన్ని ఉపదేశించారు ఆయన. సీతమ్మ పూర్ణయ్య గారి బోధనలతో కొంత తేరుకొన్నది. శేష జీవితం భగవద్ధ్యానంలో గడపడానికి నిశ్చయించుకుని పూర్ణయ్య గారిని ఆశ్రయించింది. ఆయన వేద శాస్త్రాల సారం పది రోజులలో బోధించి శ్రీరామ పట్టాభిషేక చిత్రం, తెల్ల కాగితాలు, కలం ఇచ్చి శ్రీరామకోటి వ్రాయవలసిందిగా ఆదేశించారు. సీతమ్మ కార్తీక ఏకాదశి నాడు రామకోటి లిఖిత జపం ప్రారంభించింది. ఏకభుక్తం, భూశయనం వంటి కఠిన నియమాలతో జీవితం సాగిస్తుంటే ఇరుగు పొరుగు వారికి ఆశ్చర్యం కలిగేది. తల్లి శ్రీరామమ్మతో కృష్ణా కాలువలో ప్రాతస్నానం, తులసి పూజలు, లిఖిత జపం, నిత్య విధులు, ఇవన్నీ అమ్మకి నిత్య విధులు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం సీతమ్మ గారు సూర్యోపాసన ప్రారంభించింది. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా అన్ని కాలాల్లో సూర్యాభిముఖంగా నిలుచుండి సూర్యోపాసన దీక్షగా చేసేది. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం సీతమ్మ గారు తాను వ్రాసిన రామకోటి శ్రీరామచంద్రునికి అర్పించటానికే అన్న చెరుకూరి వెంకటరామయ్య, వదిన పార్వతమ్మలు తోడుగా భద్రాచలం ప్రయాణమైనది. దారిలో తైర్తికులు పాడే శ్రీరామ స్తోత్రాలు, భజనలు విని మైమర్చేది. ఏప్రిల్ ఇరవైవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం పార్థివ నిజ చైత్రశుద్ధ నవమి శుక్రవారం, అంటే శ్రీరామనవమి రోజు గోదావరి స్నానం చేసి రామకోటిని శ్రీరామచంద్రునికి అర్పించి క్రతువు చేయించింది. భద్రాచలంలో కొలది దూరాన గల పర్ణశాల, ఉష్ణగుండాలు మొదలైన విశేషాలను చూసి పెనుమెత్స తిరిగి వచ్చింది.
మరుసటి సంవత్సరం అంటే పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం seethamma అన్నా వదినలు అక్క నాగరత్నమ్మలు తోడుగా కృష్ణాసాగర సంగమం హంసల దీవికి పోయి శ్రీ వేణుగోపాల స్వామిని దర్శించి ప్రార్థించి చల్లపల్లి కోట చేరి రాణిగారిచే సత్కృతురాలై అందరితో కలిసి పెనుమెత్సకు తిరిగి వచ్చినది. నైష్టిక జీవితం, భగవద్ ధ్యానాలతో బ్రతుకు కొనసాగిస్తున్న seethamma జీవితం పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరమే ఒక కొత్త మలుపు తిరిగింది. ఏలూరు నుండి కమ్మల అప్పన్న అనే యోగ వ్యాయామ విద్యా ప్రవీణుడు సొంత పని మీద పెనుమెత్స సమీపాన నరసన్నపాలెం వస్తూ ఉండేవాడు. ఆయనకి ఎవరో seethamma గారి విషయం చెప్పారు. ఆయన పెనుమెత్సకు వచ్చి ఆసనాలు, యోగము, వాటి మూలంగా కలిగే ఆరోగ్యము, చిత్తైకాగ్రం మూలంగా శాంతి మొదలైన విషయాలన్నీ కూడా వారు వీరికి చెప్పారు. seethamma అప్పన్నను గురువుగా సంభావించి యోగాసనాలు, ఆహార నియమాలు అన్నీ కూడా నేర్చుకుని సాధన ప్రారంభించారు. అప్పన్న అప్పుడప్పుడు వచ్చి శిష్యురాలు ప్రగతి చూసి చాలా ఆనందించేవారు. seethamma రెండు దినాలకు ఒకసారి, అటు తర్వాత నాలుగు దినాలకు ఒకసారి, అటు తర్వాత వారానికి ఒకసారి ఆహారం తీసుకోవడం సాధించి క్రమంగా ఆహారం మాని నిమ్మకాయ నీరు త్రాగుతూ అటు తర్వాత మరికొంతకాలానికి పూర్తిగా అన్నపానాలు వదిలేశారు. seethamma సాధించిన ప్రగతి అప్పన్నకే ఆశ్చర్యం కలిగించింది. seethamma తాను సాధించిన యోగాసనాలు తమ ఇంటి పెరటిలో ప్రదర్శించింది. గ్రామకరణం మొదలుకొని ప్రేక్షకులందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అప్పన్న ప్రాణాయామం, అందులోని భేదాలు, వాటి ఫలితాలు అమ్మకి బోధించారు. seethamma గారు అవన్నీ కూడా గురువు చెప్పిన వాటన్నిటినీ కూడా సాధించారు. ఆమెకు కుండలిని యోగం వశమైనది, అమృతపానం అలవడినది. శ్వాస ఆడుతుంటే సుగంధాలు వ్యాపించేవి. గదిలో కూర్చుండి గది బయట జరిగే దృశ్యాలు చూడగలిగేది. క్రమంగా దూర ప్రాంతాల్లో జరిగే విశేషాలు, పుణ్యక్షేత్రాల దర్శనం దూరం నుండి అన్నీ కూడా గమనిస్తూ చూస్తూ ఉండేవారు. ఈ విధంగా సీతమ్మకు అనేక సిద్ధులు కైవసమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం కమ్ముల అప్పన్న ఏలూరులో తమ ధర్మపత్ని రంగమ్మ పేరుతో కట్టిన భవనం, ఈ భవన వార్షికోత్సవాలకి seethamma గారిని ఆమె తల్లిదండ్రులను ఆహ్వానించారు. అప్పుడు శిష్యులు, బంధువులు అందరి సమక్షాన వివిధ ప్రాంతాల నుండి seethamma గారు చేసినటువంటి యోగాన్నంతా కూడా ప్రదర్శించారు.
పుర ప్రముఖులు, ఉన్నత ఉద్యోగులు వచ్చి ఆ సభకు పాశ్చాత్యుడైన జిల్లా కలెక్టర్ ఆయన భార్య కూడా వచ్చారు. అందరినీ పిలిచారనమాట అమ్మ యొక్క యోగాసనాలన్నింటినీ కూడా చూపించడానికి. అమ్మ ఏం చేశారు? కుండలిని యోగం సాధించి అమృతపానం వెలువరిచేది. తాను సాధించిన కుండలిని యోగం ప్రదర్శించి సహస్రారం నుండి అమృతం తీసింది. అలా అమృతం తీస్తే ఆ హాలంతా కూడా వాసనావాసితమయ్యేది. ఎంతో సుగంధ పరిమళాలతో వాసన వచ్చేది. సభ్యులందరూ ఆమెకు జోహార్లు చేశారు. అప్పటి నుండి seethamma ఖ్యాతి కృష్ణా గోదావరి మండలాలు అంతటా కూడా క్రమంగా వ్యాపించాయి. ఎందరో భక్తులు, జ్ఞానులు, యోగులు వచ్చి seethamma గారిని పెనుమత్సలో దర్శించి వెళుతూ ఉండేవారు. ఆయమ్మ తండ్రి గారి ఇంటి ఆవరణలో ఒక తడికల గదిలో ఉంటూ ఎనిమిదేండ్లు యోగ సాధన చేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం seethamma గారు రామావధూత మాల పిచ్చమ్మ గారి దర్శనానికి కొందరు భక్తులతో కలిసి కురుమద్దాలికి వెళ్ళారు. ఈ బాలయోగిని మాల పిచ్చమ్మ గారు చూడగానే ఆహ్వానించి వారిని లోపలికి తీసుకొని పోయి ఆమె స్థితి గ్రహించి, బిడ్డా, నీ పంట పండనున్నది, నీ అభిష్టం కొలది కాలంలోనే తీరుతుంది అని దీవించింది. seethamma గారు ఆనాడంతా పిచ్చమ్మ అవధూత సన్నిధిలోనే గడిపి మరునాడు పెనుమెత్సకు వెళ్ళారు. ఆమె తన తడకల గదిలో దృఢ వైరాగ్యంతో ఒకే ఆసనంతో కదలక మెదలక నాలుగు మాసాలు సవికల్ప సమాధిలో ఉన్నారు. దాని మూలంగా ఆమెకు seethamma గారికి పిరుదులకు చిల్లులు పడి రక్తం కాసాగింది. తల్లిదండ్రులు భయపడి అప్పన్నను పిలిపించారు. ఆయన చూసి ఆమె యోగానికి భంగం కలిగించవద్దని, ప్రస్తుతం ఆమె బ్రహ్మానందం అన్న స్థితిలో ఉన్నదని, ఆ యోగం పూర్తయిన తర్వాత తనంత తానే లేస్తుంది అని చెప్పి వెళ్ళిపోయారు. యోగం పూర్తయిన తర్వాత seethamma గారు లేచి యథాస్థితికి వచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం అంతా seethamma గారు తమ కుటీరంలోనే ఉండి దీక్షగా తపస్సు చేసినది. ఆమెకు దివ్య దర్శనాలయ్యాయి. దేవలోకంలో వివిధ దేవతలను దర్శించినట్లు, లక్ష్మీనారాయణుల వరము పొందినట్లు కూడా ఆమె రాసినటువంటి గ్రంథాలలో మహాత్ములు వారు చెప్పినట్లుగా చెప్తున్నారు. ఈమె చాలా సంవత్సరాలు తపస్సు చేయడం, వీరు ఒక రెండు మూడు రోజులు బయటికి రావడం, మళ్ళీ భక్తులను దర్శించడం, మళ్ళీ తపస్సులోకి వెళ్ళడం, అలా చాలా సంవత్సరాలు తపస్సు చేస్తూ అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు అప్పన్న గారు వచ్చి seethammaను భక్తులకు దర్శనం ఇవ్వవలసిందిగా కోరారు.
గ్రామ దేవాలయం వద్ద ఒక వేదిక నిర్మించారు. ఆమెను దర్శించడానికి చుట్టుపక్కల పల్లె గ్రామాల వారంతా కూడా దూర ప్రాంతాల నుండి జనమంతా తండోపతండాలుగా వచ్చారు. seethamma దిగంబరంగా వేదికపై పద్మాసన స్థితి అయి ఐదు దినాలు దర్శనం ప్రసాదించింది. తరువాత మరలా తన తడికల గదిలోనికి ప్రవేశించినది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం ఆమె తన గది నుండి హఠయోగం, రాజయోగం, ఆత్మరామాయణం వ్రాసిన కాగితాలను బయటకు విసిరేశారు. అవి చూసిన విఘ్నులు యోగ సమాధి నుండి లేచినప్పుడు తీరిక వేళలో ఆమె ఈ రచనలు చేసినట్లు గుర్తించారు. మరలా పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం ఆగస్టు ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై ఆరు దాకా భక్తులందరికీ దివ్య దర్శనం ప్రసాదించింది. ఆ అమ్మ యొక్క శిరోజాలు ఎప్పుడు కూడా చాలా ఎత్తుగా పాము పడగ ఆకారంలో ఉండేయంట. పెనుమత్స గ్రామకరణం కట్టమూర్తి పుండరీకాక్షయ్య గారు అమ్మకు భక్తుడై అమ్మ యొక్క పాము పడగ శిరోజాలను తాకి సంతోషిస్తూ ఉండేవారు. అప్పుడు అమ్మ ఆయనతో, నేను వెళ్ళిపోయిన తర్వాత వాటిని తీసుకోండి అన్నది. తరువాత తమ గదిలోనికి పోయి తీవ్ర సమాధి మళ్ళీ తీవ్ర సమాధిలోకి వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్లో పిండోత్పత్తి మొదలైన వాటి గురించి వ్రాసిన స్వహస్త లిఖిత పత్రాలు బయటికి వేసింది. seethamma దర్శనానికి దూర దూరాల నుండి భక్తులు వచ్చేవారు. ఆమె మాత్రం తన గది తలుపులు వేసి లోపలే ఎప్పుడూ సమాధి స్థితిలో తపస్సులో ఉంటూ ఉండేవారు. seethamma గారు తమ అన్న చెరుకూరి కుటుంబరావు ప్రార్థన మన్నించి మార్చి ముప్పై పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పది రోజులు దివ్య దర్శనాలు ప్రసాదించారు. మళ్ళీ ఆమె కోసం చెరుకూరి వారి పొలంలోనే సమాధి మందిరం నిర్మించారు. అమ్మ ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఏడు ఊరేగింపుగా కదలి మందిరం ప్రవేశించి రెండు దినాలు దర్శనం ప్రసాదించింది. దూరాల నుండి వచ్చిన భక్తులందరికీ చల్లపల్లి రాణి వెంకట దుర్గాంబ అన్న సంతర్పణ ఏర్పాటు చేయించింది. భక్తులు ఇంకా వచ్చే వరకు అన్నరాసులు తరిగిపోతే అక్క నాగరత్నమ్మ అమ్మకు మనవి చేసింది. అమ్మ, నీవు పోయి అఖండం వెలిగించి అన్నరాసులను తాకు అన్నది. నాగరత్నమ్మ అమ్మ ఆజ్ఞ ప్రకారం అలానే వెళ్ళి అన్నరాసులను తాకితే అవి అక్షయమయ్యాయి. seethamma తల్లి సమాధి మందిరంలో నిరంతరం యోగ సమాధిలోనే ఉండేది. భక్తులు ప్రతి సోమవారం సమాధిని పూజించి వెళ్ళేవారు. మాస శివరాత్రికి అన్నదానం జరిగేది. ప్రతి గురువారం రాత్రి భజనలు, హరికథలు, జంగం కథలు వంటి సత్కాలక్షేపం జరిగేది. ఆర్తులు, జిజ్ఞాసుకులు సమాధి మందిరం వద్ద నిద్రించి ప్రార్థించి తమ కోరికలు తీర్చుకునేవారు. గ్రుడ్డివారికి కనుచూపు, నిస్సంతులకు సంతానం, రోగులకు ఆరోగ్యం, కష్టులకు బాధా నివారణ అయ్యేవి. అమ్మ మహిమలు దూర దూరాలకు ప్రాకటంతో దినదినం దర్శనార్థం వచ్చే సంఖ్య నానాటికి పెరిగింది.
మార్చి ఐదు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అమ్మ మరలా దర్శనమిస్తాను అనటంతో మార్చి నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాటికి ఆంధ్ర ఆంధ్రేతర ప్రాంతాల నుండి లక్షల జనం అక్కడికి చేరుకున్నారు. అంటే అమ్మ మళ్ళీ సమాధిలోకి వెళ్ళి నేను అప్పుడు కనిపిస్తాను అని చెప్తే లక్షల జనం వచ్చారు. సమాధి ముందు నిర్మించిన ఎత్తైన వేదికపైకి అమ్మ మార్చి ఐదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఉదయం వచ్చి అందరినీ ప్రేమ దృష్టితో చూసి ఆశీర్వదించింది. ఆమె దర్శనం మాత్రం చేతనే భక్తులందరూ కూడా ధన్యమయ్యారు. వేదికపైకి వచ్చే ముందు అమ్మ తమ వారితో, ఈ దర్శన మండపం ఎందుకు, ఇంకో సంవత్సరమేగా అన్నది. అమ్మ ఇంతకు పూర్వం నుండే జీవ సమాధి కావటానికి నిశ్చయించుకుంటే సోదరి సోదరులు భక్తులు అందరూ కూడా వలదని బ్రతిమిలాడారు. ఈ వార్త తెలిసి కృష్ణా జిల్లా కలెక్టర్ అమ్మను పరీక్షించటానికి వచ్చి లోనికి పోయి చూశారు. అమ్మ శీర్షాసనంలో ఆమె తల వద్ద వెలుతురు కనిపించి అతడు నివ్వెరపోయి బయటికి నడిచాడు. అక్క నాగరత్నమ్మ, నీ మహత్యం ఏమైనా చూపివా అంటే ఆ తల్లి, నాకు భగవంతుణ్ణి మెప్పించే విద్య వచ్చు కానీ మానవులను మెప్పించే విద్య రాదు అన్నది. అన్న కుటుంబరావు వ్యవసాయం చేస్తున్న నూజివీడు సమీప గ్రామం రావిచెర్ల ప్రాంతంలో అక్కడ కొండలో గుహ చెక్కిస్తే జీవ సమాధి అవుతానని అమ్మ ఆయనను అడిగారు. కానీ ఆయన అప్పుడు అమ్మ సమాధిని అంగీకరించలేదు జీవ సమాధికి. అప్పుడు అమ్మ మరలా విలంబి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి మంగళవారం మార్చి ఇరవై నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాడు దర్శనమిస్తానని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. అన్నట్లుగానే మార్చి ఇరవై నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఉదయం నుండి సాయంకాలం దాకా అమ్మను లక్షల భక్తులు దర్శించారు. తరువాత అమ్మ తమ మందిరంలోనికి వెళ్ళిపోయినది. ఎప్పటి వలె మందిరం తలుపు బయట తాళం వేసి తాళం చెవి శ్రీరామమ్మ దాచుకున్నారు. ఎనిమిదేండ్లు నిరాహారంగా తపస్సు చేస్తున్న అమ్మలో ఒక హఠాత్ పరిణామం జరిగింది. అమ్మ మందిరంలో ఉంటూ ఉండగా ఎనిమిది రోజుల తరువాత నాగరత్నమ్మ ఎప్పటి వలె గంట కొట్టి మందిరానికి ప్రదక్షిణ చేస్తూ ఉండగా లోపలి నుండి అమ్మ మూడుసార్లు తలుపు తీయండి అన్నది. నాగరత్నమ్మ తల్లిగారిని పిలుచుకువస్తే ఆమె తాళం తీసి తలుపు తెరిచింది. అమ్మ, నేను వెళ్ళిపోతున్నాను, నా నెత్తిన బిందెడు నీళ్లు పోయండి అన్నది. వాళ్ళు భయపడి కరణం పుండరీకాక్షయ్యకు వార్త పంపించారు. ఆయన వచ్చేలోగానే అమ్మ కపాల భేదనం చేసుకుని బ్రహ్మైక్యమయ్యారు.
అది ఫాల్గుణ బహుళ అష్టమి బుధవారం సాయంకాలం ఐదు గంటల సమయం, ఏప్రిల్ రెండవ తారీఖు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. ఈ దుఃఖవార్త దావానలం వల్ల వ్యాపించింది. మరునాడు భక్తులు వివిధ ప్రదేశాల నుండి తండోపతండాలుగా వచ్చి అమ్మకు కన్నీటి నివాళులు అర్పించారు. మరునాడు చల్లపల్లి రాణి, కరణం పుండరీకాక్షయ్య, అమ్మ కుటుంబ సభ్యులు, అశేష భక్తజనం అమ్మ శరీరాన్ని పెనుమత్స గ్రామంలో ఊరేగించి మందిరానికి తీసుకువచ్చి అమ్మ ఎన్నడో అన్న ప్రకారం ఆమె శిరోజాలు ఖండించి భద్రపరిచారు. అమ్మ భౌతిక కాయాన్ని శాస్త్రోక్తంగా నవమి దశమి గురువారం నాడు ఇంతకు పూర్వమే ఏర్పాటు చేసిన సమాధిలో నిక్షిప్తం చేసి తెల్లవారి ఏకాదశి శుక్రవారం సమాధిపై సమాధి పైభాగం మూత వేసేశారు. ఆ తరువాత కూడా, అంటే అమ్మ సమాధి అనంతరం కూడా అమ్మ సమాధి నుండి దివ్య పరిమళాలు వెలువడి భక్తులను సంభ్రమాశ్చర్యంలోకి ముంచెత్తాయి. ప్రస్తుతం అమ్మ సమారాధనలు ఏటేటా ఫాల్గుణ పౌర్ణమి నుండి ఫాల్గుణ బహుళ అష్టమి దాకా తొమ్మిది రోజులు వైభవంగా జరుగుతాయి. ఆ తరువాత అమ్మగారి తండ్రి బ్రహ్మయ్య గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో, తల్లి రామమ్మ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పరమపదించారు. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. స్వస్తి. జయ గురుదేవ దత్త. మీ జీవని దత్తార్పణం.